హాయ్ అండి, ఈరోజైతే ఆయిల్ తక్కువతో మసాలాలు చాలా లైట్గా వేసుకొని ఫిష్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ ఫిష్ ఫ్రైకి అయితే ముందుగా నేను కడిగి పెట్టిన ఫిష్ని నిమ్మకాయ పిండి సాల్ట్తో ఒకసారి ఇవన్నీ పట్టించాలి ముక్కలకి. ముక్కలకు పట్టించి ఒకసారి వాటర్ పెట్టి కడుక్కుంటే క్లీన్ అయిపోయింది. చూసారా, నీట్గా క్లీన్ అయిన తర్వాత సరిపడా అల్లం పేస్ట్ వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు కారం రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు. ఇప్పుడు ఇవైతే బాగా ముక్కలకు పట్టించాలి. రెండు నేనైతే నిమ్మకాయ ఫుల్ పిండేసాను. ఫిష్ ఫ్రైకి నిమ్మకాయ పిండటం వలన నీసు వాసన అనేది ఉండదు. బాగా ఇప్పుడు ముక్కలకు పట్టించేద్దాం. ఇవన్నీ బాగా ముక్కలకు పట్టిస్తే ఒక గంట పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ఈ ముక్కలు అనేది బాగా మసాలాలు పట్టి బాగుంటుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అన్ని మసాలాలు పట్టించేసాను నేనైతే. ఇప్పుడైతే కార్న్ఫ్లవర్ కానీ మైదా కానీ ఒక స్పూనే తీసుకోవాలి. నేను తీసుకున్నదంతా కూడా వేసేయలేదు, ఒక స్పూన్ అంతే వేసాను. ఇది ముక్కలకు పట్టియడం వలన మనం ఇది ఆయిల్ లెస్ ఫ్రై కదా, ముక్క అనేది కళాయికైనా నాన్ స్టిక్ పిండానికైనా అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా పట్టిస్తామంటే ముక్క చెదరదు. ఇప్పుడు స్టవ్ మీద నేనైతే దోశ పిండం పెట్టుకున్నాను, ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేసి కొంచెం వీట్ అయ్యాక ముక్కలన్నీ ఈ విధంగా పేర్చి వేసుకోవాలి. ఫ్రైకి కట్ చేయించుకునేటప్పుడు కొంచెం సన్నగా కట్ చేయించండి. నేను కర్రీ కానీ కొంచెం లావుగా కట్ చేయించాను. ఇవి కొంచెం నిదానంగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసి మూత పెట్టి చాలా టైం పట్టిద్దండి, కనీసం అరగంటకి ఎక్కువే పట్టిద్ది. ఇవి బాగా కాలిన తర్వాత ఒకవైపు అన్నీ ఈ విధంగా తిప్పుకోవాలి, ముక్క చెదరకుండా. మనం కార్న్ఫ్లవర్ కానీ మైదా కానీ వేయటం వలన ముక్క అనేది చెదరదు. ఇంతేనండి, అన్నీ ఈ విధంగా తిప్పుకొని మూత పెట్టేసి కా మళ్ళీ ఒకసారి కాల్చుకుందాం. చూడండి, అన్నీ ముక్కలు ఈ విధంగా సన్న మంట మీద సిమ్లో పెట్టేసి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కనీసం అరగంటకు పైనే పట్టిద్ది అనమాట సిమ్లో కాల్చుకోవడం వలన. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు నిమ్మకాయలతో తింటే సూపర్ ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.